ప్రభుత్వ ఉద్యోగుల సంఘం ఇది రెండు వేల పదిలో ఏర్పాటు చేసినటువంటి సంఘం. ఉద్యోగుల హక్కుల కోసం, ఆత్మగౌరవం కోసం పోరాటం చేస్తూ ఉమ్మడి రాష్ట్రాల్లోనే చాలా ఉద్యోగులకు భరోసా ఇస్తున్నటువంటి సంఘం. అయితే రాష్ట్రం విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ పదమూడు రాష్ట్రాలకు పదమూడు జిల్లాలకు సంబంధించి మేము పటిష్టం చేయడానికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘాన్ని పటిష్టం చేయడానికి పూనుకున్నటువంటి నాయకుడు మా రాష్ట్ర నాయకుడు సూర్యనారాయణ గారు. ఉద్యోగుల హక్కులు హరించిపోతూ ఉంటే ఒక పక్కన నిమ్మకు నీరెత్తినట్టుగా ఉన్నటువంటి సంఘాలు మా హక్కుల్ని కాలరాస్తా ఉన్నా, మా హక్కులు కాలరాసిపోతా ఉన్నా కనీసం మాట్లాడలేనటువంటి సంఘాలు ఉన్నటువంటి పరిస్థితిలో మేము నిర్వీర్యమైపోతా ఉన్నాం. మేము ఉద్యోగస్తులకు భరోసా ఇవ్వాల్సినటువంటి సంఘాలు కేవలం వ్యక్తిగత స్వార్థం కోసం, వాళ్ళ పెంపుదల కోసం మాత్రం ఉపయోగపడతా ఉన్నాయి, ఉద్యోగుల హక్కుల కోసం మాత్రం కావడం లేదనేది వాస్తవం. తెలంగాణకి సరెండర్ అయిపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇంతవరకు ఏర్పాటు చేయలే. ఆ సర్వీస్ రూల్స్ ట్రిబ్యునల్లో ఏ ఉద్యోగులకైనా ఇబ్బంది వస్తే ట్రిబ్యునల్కి వెళ్లాల్సిన పరిస్థితి వస్తే రెండు వేల పదహారు నుంచి దిక్కు దిశానం లేనటువంటి పరిస్థితి. అయితే రాష్ట్రంలో కొత్త హైకోర్టు ఏర్పాటు చేయడం జరిగింది, దాన్ని స్వాగతిస్తా ఉన్నాం. దాంతోపాటుగా ఏపీ ట్రిబ్యునల్ ఎందుకు రాలేదని ప్రశ్నిస్తున్నటువంటి సంఘం ఈ రాష్ట్రంలో ఏకైక సంఘం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం. ఎందుకంటే మా భద్రత కోసం ఉన్నటువంటి ట్రిబ్యునల్, దానికోసం సరైన రిప్రజెంటేషన్ లేక ఈ నేటికి కూడా ట్రిబ్యునల్ రాని పరిస్థితి. ఉద్యోగస్తులకు భరోసా ఇవ్వాలా, ఆ భరోసా ఇచ్చే కార్యక్రమంలో భాగంగానే అన్ని జిల్లాల్లో పటిష్టం చేయాలనే ఉద్దేశంతో అలుపు సొలుపు పెరుగుతున్నటువంటి నాయకుడు, ఉద్యోగుల హక్కుల కోసం నిరంతరం శ్రమిస్తున్నటువంటి మా హక్కుల గొంతుగా మా సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో మేము ఏర్పాటు చేస్తా ఉన్నాం ప్రకాశం జిల్లాలో. ఈరోజు శ్రీకారం చుట్టాం దీనికి. ఎందుకంటే మాకు కనీసం కామన్ మ్యాన్కి ఆరోగ్యశ్రీ కార్డు లేకపోతే అతను ప్రశ్నిస్తాడు. ఎన్టీఆర్ హెల్త్ కార్డు ఉంటే కనీసం మాకు వైద్యం అందటం లేదని మేము ఎవరిని అడగాలి? ఎవరు జవాబుదారు దీనికి? ప్రభుత్వం చేసేటటువంటి ప్రతి సంక్షేమ ఫలాల్లో మేము ఉండి నడిపిస్తూ ఉంటే మా ఆరోగ్య విషయానికి వస్తే కనీసం మేము ఎవరిని ప్రశ్నించాలి? మాకు క్యాల్వరీగా ninety rupees one twenty rupees cut అయిపోతూనే ఉన్నాయి, కానీ మాకు సరైన వైద్యం అందటంలే. మేము ప్రశ్నించాలా? మేము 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 చికిత్స పొందాలంటే ఎక్కడికి పోవాలి? ఎవరిని అడగాలి?
అలాగే రాష్ట్ర ప్రభుత్వం కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేస్తానని హామీ ఇస్తే కనీసం దాని మీద సరైన రిప్రజెంటేషన్ లేదు. ఎందుకంటే ప్రభుత్వం చేస్తానంటుంది, కానీ సరైన రిప్రజెంటేషన్ లేక ఆ కాంట్రాక్ట్లో పనిచేసే ఉద్యోగస్తులు నేటికి కూడా అలాగే ఉండడం జరుగుతూ ఉంది. అయితే ఈ సంఘం అలా కాదు. ఈ సంఘం కాంట్రాక్ట్ ఉద్యోగులు రెగ్యులేట్ చేసేంత వరకు పోరాటం చేస్తుంది. అందుకనే ఉద్యోగుల హక్కుల కోసం, ఆత్మగౌరవం కోసం ఇది ఏర్పాటు చేసింది. ఎందుకంటే ఈ ఉద్యోగ సంఘం యొక్క మెయిన్ ఉద్దేశం ఇది భజన కాదు, మా బాధ్యత. ప్రభుత్వాలకు భజన చేయడం కాదు, మా బాధ్యత ఉన్నాం.